వైఎస్ఆర్సీపీ నేతలను కొనుగోలు చేసి ఆ పదవులను అమ్ముకునే దళరిగా ఏపీ చంద్రబాబు మారిపోయారని మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు అన్నారు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన అంశంపై కారుమూరి విశాఖలో మీడియాతో మాట్లాడారు ప్రాతినిధ్యం వహిస్తున్నాను నువ్వు ఢిల్లీకి నిన్ను రాజ్యసభకు చేశారా రాజ్యసభ సభ్యుడిని భారతదేశంలో ఎక్కడ ఎవరి గురించి అయినా మాట్లాడే హక్కు ఇచ్చారు నీకు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కమ్ముడిపోయిన మనిషి ఆర కృష్ణయ్య ఇవాళ ఎన్నో సంవత్సరాల నుంచి బీసీల అండతోటి నువ్వు పెరిగిన వ్యక్తువు నువ్వు కానీ చంద్రబాబు నాయుడు కొనుగోలుకి లొంగిపోయిన వ్యక్తిగా నీకు ఈ వయసులో అది అవసరమా అని నేను అడుగుతున్నాను నేను ఇవాళ బీసీల గౌరవాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తిగా మిగిలిపోతావు చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే వ్యక్తి ఎవరంటే ఒక ఆర కృష్ణయ్య నీకు మంచి పేరు అండి మన్నడదాకా నువ్వే ఇంతకు ముందు ఒకసారి ద్రోహం చేశావు అప్పుడు కూడా నువ్వు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి అక్కడ అధ్యక్షుడిగా ఉండి పోటీ చేసి మళ్ళీ అతడి నుంచి బయటకు వచ్చి నువ్వు ఒక ఇప్పుడు అంటున్నావు నేను బీసీల తరఫున పోరాటం చేయడానికి ఏ పార్టీ వేదిక లేకుండా ఉండాలని కొన్నట్టున్నావు నువ్వు కానీ అప్పుడు ఎందుకు వెళ్ళావు నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ప్రజలు మాత్రం క్షమించడం చెప్పి తెలియజేస్తున్నాను అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా క్షమించరు నీ పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా ఒక్క బీసీని కూడా రాజ్యసభకు పంపించకుండా అమ్ముకున్నావు కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ప్రాధాన్యత ఇవ్వాలి బీసీలకి పెద్దపేట వేయాలనే ఉద్దేశం మీద ఇవాళ మోపిదేవి వెంకటరమణ గారు కానీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ మన ఆర్ మన ఆర్ కృష్ణయ్య గారికి తిని అలాగే బీరా రావు గారికి తిని వీళ్ళందరినీ కూడా రాజ్యసభకు పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారిగా ముఖ్యమంత్రిగా వచ్చి కొన్ని నువ్వు ఏనాడు కూడా బీసీల పట్ల ఓట్లేసే యంత్రాల్లాగా వాడుకున్నావు కానీ ఈనాడు బీసీని రాజ్యసభకు పంపించిన వ్యక్తిగా ఉండిపోతాం కానీ ఇవాళ బీసీలకి చంద్రబాబు నాయుడు కూడా తీరని ద్రోహం చేస్తున్నారు ఇవాళ ఆరకృష్ణ అయినా మరి మోపిదేవి వెంకటరమణ అయినా బీరా రావు అయినా ఇవాళ వీళ్ళని నువ్వు కొనుగోలు చేసి పెత్తందారులు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నందుకు బీసీలు మిమ్మల్ని క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా బీసీలకి ఆశించి ఏమీ కూడా వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశం మీద ఆయన తీసుకున్న దాన్ని ఒమ్ము చేసి ఇవాళ అడ్డగోలుగా నువ్వు కొనుగోలు చేసి పెత్తందారులు అమ్ముకుంటానని నువ్వు ప్రయత్నిస్తున్నావంటే ఇది దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తున్నాను నువ్వు ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఇస్తే దీనికి అన్యాయం చేస్తున్నావు తూట్లు పొడుస్తున్నావు అంటే ఒక పక్కన ఈ వైఎస్ఆర్సిపి రాజ్యసభ సభ్యులు కొనుగోలు చేస్తూ ఓ పక్క రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేస్తూ రకరకాలుగా ఈ వచ్చిన నాలుగు నెలల్లో ప్రజల గుండెల్ని పింపేస్తున్నావు ఏ మాత్రం కూడా ప్రజల దృష్టిని ఆలోచించకుండా ప్రజల గురించి ఆలోచన లేకుండా ఓన్లీ నీ లాభ సాటి కోసం నువ్వు ఏదైతే ఎంపీని అమ్ముకుంటానికి మధ్యలో బేరగాడిగా అక్కడ కొంటాం ఇక్కడ లాభానికి అమ్ముకుంటాం ఇదే పనిగా పెట్టుకున్నాం ఆర కృష్ణయ్య గారు మిమ్మల్ని రెండు రాష్ట్రాల బీసీలు ఎవరో కూడా నిన్ను క్షమించరు క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకంటే చరిత్రలో ఇలాంటి పని ఎవ్వరూ చేయరు చేయలేరు కానీ ఒక పోరాట యోధులుగా పెద్ద పేరు తెచ్చుకున్న వ్యక్తి నువ్వు ఈ రోజున ఎందుకు పని చేసావు ఇది చాలా దుర్మార్గమైనది హేయమైనది అని చెప్పి నేను పూర్తిగా ఖండిస్తున్నాను బీసీలందరి తరఫున నిన్ను ఖండిస్తున్నాను అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మరి బీసీలు తరఫున కొంతమంది నాయకులు అన్యాయం చేసినందుకు బాధపడుతున్నాను ఆయన మంచి ఉద్దేశంతో మొన్న పార్లమెంటుకు కూడా చాలా మందిని బీసీలను పంపించాలని బీసీ మహిళలైతే బీసీలైతే ఎన్నో ఎంపీ సీట్లు ఇచ్చారు కానీ బీసీ నాయకత్వంలో ఉన్న కృష్ణే కూడా ఇలా చేయటం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారి నీతివంతమైన పాలన ఏనాడు ఉండదు ఎన్ని పోట్లు పొడుస్తున్నాయి ఆయన నైజాం ఆయన వచ్చిందే ఎన్ని పొడుచుకుంటానే వచ్చారు ఎన్టీ రామారావుని ఎన్ని పోటు పొడిచారు తర్వాత అందరిని కూడా ఎన్ని పోటు పొడుచుకుంటూ ఆయనకి అందరం ఎక్కి ఒక్కొక్కళ్ళ బోటు తోటి కూడా నిలబడి ఇవాళ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను కానీ ఇంత ద్రోహం చేసే కృష్ణైన మాత్రం బీసీలు మాత్రం రెండు రాష్ట్రాల బీసీలు కూడా ఎవ్వరు కూడా ఆయన్ని క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చాలా హేయమైన పని చేస్తు చెప్తున్నాను ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా రాజ్యాధికారం కావాలి బీసీలకి మంచి జరగాలి మేలు జరగాలని చెప్పి అందరూ కూడా పోరాటాలు చేస్తారు రోడ్లు ఎక్కుతారు బీసీల కోసం మాట్లాడుతూ ఉంటారు వేదికల మీద మాట్లాడుతూ ఉంటారు ఏంది మీరు చేసిన పని బీసీలకి ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి మేలు చేశారు మంచి చేశారు ప్రతి దాంట్లోనూ కూడా